ఈరోజు ఒక ముఖ్య అతిథి మన స్టూడియోలోకి రావడం జరిగింది. వీరు రేపు మార్చి 2025న జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో, కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో ఉన్నారు. వారు ఇప్పటికే దాదాపుగా 2 నెలల పాటు పర్యటన చేసి అపూర్వ స్పందనతో ముందుకెళ్తున్నారు. వారితో ముఖాముఖి కార్యక్రమం. నమస్కారం లగడపాటి వేణుగోపాల్ గారు.
నమస్తే నమస్తే శ్రీనివాస్ గారు.
మీరు దాదాపుగా ఈ 50 రోజులు 60 రోజుల పాటు పర్యటన చేశారు. అసలు మీరు ఎందుకు పోటీ చేయదలుచుకున్నారు ఎమ్మెల్సీగా?
నిజమే నిజమే. మామూలుగా మన పెద్దవాళ్ళు ఉన్నారు, రాజా గారు కానివ్వండి, లక్ష్మణరావు గారు కానీ మనకన్నా పెద్దవారు. వాళ్ళు దాదాపు అసెంబ్లీలో కానీ, కొంతమంది మా రాజా గారు అసెంబ్లీలో కానీ, లక్ష్మణరావు గారు మండలిలో కానీ చాలా రోజులు పనిచేశారు. కానీ మండలి ఏర్పడ్డ తర్వాత మిగిలిన సమస్యలు అలాగే ఉండిపోయినాయి అనేది మా భావన. వాటిని పూర్తి చేయాలనే, సమస్యలు సాల్వ్ చేయాలని నేను మళ్ళీ పోరాడాలనే నేను వచ్చాను. ఎందుకంటే సమస్యలు తీరలే, అందువల్ల నేను నిలబడాల్సి వచ్చింది. అంతకుముందు మేము లక్ష్మణరావు పక్కనే ఉన్నాము, మన లక్ష్మణరావు మద్దతు ఇచ్చామన్నమాట. అవి తీరలేదు కాబట్టి నేను కూడా కృషి చేయాలని ఈ రంగంలోకి దిగాను.
ఓకే సార్, ఇప్పుడు రేపు ఒక బలమైనటువంటి అభ్యర్థులు ఇద్దరున్నారు బరిలో. ఒకటి చూస్తే కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజా పోటీ చేస్తున్నారు. రెండోది 4 సార్లు పోటీ చేసి 3 సార్లు గెలిచినటువంటి పీడిఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు గారు బరిలో ఉన్నారు.
ఓకే,
వీళ్ళిద్దరు పోటీని తట్టుకొని మీరు ఎలా ముందుకెళ్తారు?
ఇక్కడ ముఖ్యంగా గమనించాలని ఏంటంటే వాళ్ళ వెనక రాజకీయ పార్టీలు ఉన్నాయి, నా వెనక లేవు.
ఓకే సార్.
ఇదే వాళ్ళు మామూలుగా అడుగుతున్న క్వశ్చన్ కూడా అదే, నువ్వు ఎట్ట తట్టుకుంటావు అనే దానిలో అర్థం అది.
Okay sir,
నేను తట్టుకోవడానికి ఒకటే ఒక రీజన్, అసలు నేను నిలబడటానికి కానీ తట్టుకోగలటానికి కానీ నాకు ఎనర్జీ ఇస్తుంది కానీ సాల్వ్ కానీ సమస్యలు ఉన్నాయి. అయ్యే నాకు ఎనర్జీని ఇస్తున్నాయి, అదే నాకు శక్తిని ఇస్తాయి. నేను ఆ సమస్యల కోసమే పోరాడతాను, అదే నా బలం అనేది నేను అంటున్నాను.
మీరు మేనిఫెస్టోలో ఒక 10 అంశాలు రూపొందించారు. అంటే గత పాలక ప్రభుత్వాలు కానీ గత ఎమ్మెల్సీలు కానీ అవి అమలు చేయలేదని మీ అభిప్రాయం?
డెఫినెట్లీ, లేకపోతే వాళ్ళు మాట్లాడొచ్చు కదా. నేనేమంటున్నాను, ఇప్పుడు వాళ్ళే మీరు వాటి గురించి మాట్లాడండి, చర్చించండి, చేశారా చేయలేదు చెప్పండి, చేస్తామనే చెప్పండి. లేకపోతే ఏదో అసలు దాని మీద చర్చ అనేది జరగట్లేదు. వాళ్ళు పార్టీ గంతలు కడతాను మన కళ్ళకి, దాన్ని నేను వ్యతిరేకిస్తూ ఈ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాను.
ఇప్పుడు కూటమి అభ్యర్థికి వాళ్ళ కూటమిగా 2-3 పార్టీలు ఉన్నాయి. లక్ష్మణరావు గారికి పీడిఎఫ్గా ఉంది. మీ వెనక మనకు మీకు ఎవరున్నారు మద్దతు?
నేను కూడా మద్దతు, ప్రజా మద్దతు, పట్టభద్రుల మద్దతు కోసం నేను కృషి చేస్తున్నాను. నేను కొత్తగా ఎంటర్ అయ్యాను ఫీల్డ్లోకి, జీరో నుంచి పోయాను. ఈరోజు దాదాపు 2 జిల్లాల్లో చాలామందికి తెలుసు. నేను కొంతమంది కోరుతున్నాను, అయితే సంఘాలు ఉంటాయి కదా, ప్రజా సంఘాల మద్దతు కోరుతున్నాను. డెఫినెట్గా నాకు వస్తుందని నమ్మకం నాకు.
మీరు దాదాపుగా 50 రోజుల పైన పర్యటన చేశారు. కృష్ణా జిల్లాలో దాదాపుగా 1-2 నియోజకవర్గాలు తప్ప అన్ని పర్యటించారు, గుంటూరులో అన్ని పర్యటించారు. ఎలా ఉంది స్పందన?
పట్టభద్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, అధ్యాపకులు కానీ సమస్యలు, ఎలాంటి సమస్యల్ని మేము ముందుంచారు?
ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఉపాధ్యాయుల్లో బాగా అలజడి ఉంది. దానికి కారణం ఏంటంటే పెన్షన్ విషయంలో కానివ్వండి, పిఎఫ్ మీద లోన్ల విషయంలో కానివ్వండి, తర్వాత ఇంకోటి ఏంటంటే
సిపిఎస్, అది
ఈహెచ్ఎస్ కాని విషయంలో కానివ్వండి, రింబర్స్మెంట్ కానివ్వండి, వీటిలో చాలా అలజడిగా ఉంది వాళ్ళు.
హెల్త్ స్కీమ్.
ఎందుకంటే చాలా పాత ప్రభుత్వం యొక్క విధానాలే కొనసాగుతున్నాయనే అభిప్రాయంలో ఉన్నారు వాళ్ళు. నేను గమనించింది కూడా అది వాళ్ళ నుంచి.
ఇప్పుడు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. నిరుద్యోగ సమస్యలు గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏదో మామూలుగా మొక్కుబడిగా చేస్తున్నారు. ఏపీఎస్ ప్రకటించట్లేదు, కొత్త ఉద్యోగాలు లేవు, కొత్త పరిశ్రమలు లేవు. నిరుద్యోగులు మొత్తం కూడా ఎక్కడెక్కడ విదేశాల్లో కొంతమంది డబ్బులలో విదేశాలు వెళ్తున్నారు. కొంత ఇక్కడ ఏమి బీటెక్ చదివిన వాళ్ళందరూ కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అసలు ఆ నిరుద్యోగులకి ఇంతవరకు పటిష్టమైనటువంటి విధానం ప్రభుత్వం అమలు చేయట్లేదు. మీరు ఎమ్మెల్సీగా గెలిస్తే ఎలాంటి విధానాన్ని అమలు చేస్తారు?
అసలు దీనిలో ఈ ఉద్యోగాలు లేకపోవడానికి మామూలు ప్రైవేట్ అయితే దొరుకుతున్నాయి ఏదో ఒకటి, చాలా స్వల్పమైన శాలరీ కింద పనిచేయాల్సి వస్తుంది, ఎక్కువ కాలం కూడా పనిచేయాల్సి వస్తుంది.
ఓకే.
అది ఇక్కడ జరుగుతున్న లోపం ఏంటంటే అసలు ఉద్యోగ కల్పనే జరగట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం కొన్ని ఇండస్ట్రీస్ పెడుతుంది కానివ్వండి, ఇటువంటి ఏమి లేవు ఉద్యోగ కల్పన కావాలని. అందువల్ల ఏమవుతుంది, ఏదో నామకా వాస్త ఆ రోజుకు ఆ రోజు జీవితం కలిగే విధంగా జరుగుతుంది తప్పితే అసలు కంఫర్ట్గా ఉన్నాడు ఎవడు లేడు ఈ దేశంలో నిరుద్యోగుల్లో. అంటే ఏంది, అసంఘటిత కార్మికులు ఎక్కువైపోతున్నారు ఉండే కొద్దికి, గవర్నమెంట్ సెక్టార్లో లేదు. ప్రభుత్వమే గవర్నమెంట్ సెక్టార్ని చంపేస్తుంది. అంటే ఏంటి, వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉందనేది నా అభిప్రాయం. గవర్నమెంట్ ప్రజలకు వెల్ఫేర్ కదా కావాల్సింది, అటువంటి వదిలేసి వ్యాపారం.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, మన పిల్లలు దూరంగా ఎలా అవుతుంది, మనం ఏమైనా పేరెంట్స్ అనాథలు అయిపోతే పరిస్థితి వచ్చిందనమాట. ఇటువంటి పరిస్థితి పోవాలంటే ఉద్యోగ కల్పన ఇక్కడ జరగాలి నా అభిప్రాయం ప్రకారం. ఉద్యోగ కల్పన చేస్తే వృద్ధుల యొక్క సమస్యలు తీరుతాయి, యూత్ యొక్క సమస్య కూడా తీరుతుందని నా అభిప్రాయం అన్నమాట.
ఇప్పటి వరకు మీరు ప్రచారం చేశారు, ఈ మీ ప్రచారం సరళ ఎలా ఉంది?
ప్రచారం సరళైతే దాదాపు నేను 30 నియోజకవర్గాలు, 31 ఇది 31 నియోజకవర్గాలు, కానీ నాకు అందరూ కూడా చాలా చక్కగా సహకారం అందించారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు. దానికి కారణం అందువల్లే నేను 31 తిరగలిగాను హుషారుగా. ఏదైనా కానీ అడ్డంకులు కనుక ఏర్పడినట్టయితే నేను తిరగలిగేవాడిని కాదు. దాదాపు హెడ్ మాస్టర్స్ కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, ప్రైవేట్ కాలేజీ ప్రిన్సిపాల్స్ కానివ్వండి, లెక్చరర్స్ కానివ్వండి, చాలా చక్కగా మాకు సహకరించడం వల్లే ఇది సాధ్యమైందని నేను చెప్పగలను.
మీరు పట్టభద్రులకి ఏమి అప్లై చేసుకుంటున్నారు?
పట్టభద్రులు అందరూ కూడా మీరు పెద్దలు చూశారు, ఇంతకుముందు చేసిన రకరకాల విషయాల్లో చూశారు, నన్నే చూడలేదు. నేను మీ మీద నమ్మకంతో నేను దిగాను, మీరు కూడా నన్ను నమ్మండి, మీకు అండగా ఉంటాను, మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నేను చెప్పగలను.
ఓకే, కృష్ణ గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. ఒక పక్క బలమైనటువంటి కూటమి అభ్యర్థి, మరో ప్రక్క మూడు సార్లు గెలిచినటువంటి పీడిఎఫ్ అభ్యర్థి రంగంలో ఉండటంతో వీళ్ళిద్దరిని కాదని మరి ఈరోజు ముందుగానే తన ప్రయాణాన్ని ప్రారంభించి లగడపాటి వేణుగోపాల్ అపూర్వ స్పందనతో మరి అన్ని రెండు జిల్లాలు చుట్టి వస్తున్నారు. చాలా మంచి అతనికి ఆదరణ లభిస్తుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. మరి రేపు ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. Thank you అండి మా స్టూడియోకి వచ్చినందుకు.
Thank you, thank you.
Thank you.